Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu samachara lekha లెటర్ నెంబర్ నూట అరవై ఐదు. ఆంధ్రాలో దొరల పెత్తనం, ఇల్లలగ్గానే పండగ కాదు, అరువు తెచ్చుకున్న పార్టీతో ప్రభుత్వమూ రాదు అన్న చందంలా ఉంది రసాభాసలా వినిపించే భారాస పార్టీ వ్యవహారం. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం మొదలయ్యి అసలు ఉద్యమకారులను పక్కకు తోసి దొరల నాయకత్వంలో దొరల కోసం అభివృద్ధి చెందిన వర్గాలను కలుపుకొని మెగా కాంట్రాక్టర్లు, ఆర్థికంగా అభివృద్ధి చెందిన అగ్రవర్ణాల వారిని కలుపుకొని ఒక పకడ్బందీ వ్యూహంతో తెలంగాణను దోచివేస్తున్న ఈ నాయకత్వం మరొకరిని ఎవరినీ నాయకత్వానికి రానివ్వకుండా కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాయి. ఉదాహరణకు ఎంపీగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎదిగిన బండి సంజయ్ అనబడే మున్నూరు కాపుని ఎదగనీయకుండా అదే సామాజిక వర్గంలోని ఒక మంత్రిని, ఆయన వియ్యంకుడు ఖమ్మం జిల్లా రాజ్యసభ సభ్యుణ్ణి అడ్డం పెట్టుకుని బండి సంజయ్ని అణగదొక్కడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. దీనిలో మున్నూరు కాపు సంఘం పేరు మీద మున్నూరు కాపు సంఘం జాతీయ అధ్యక్షుణ్ణి అని చెప్పుకునే వ్యక్తి ద్వారా మున్నూరు కాపుల్ని రాజకీయంగా ఎదగనీయకుండా అనేక అవాంతరాలు సృష్టిస్తున్నారు. వీటన్నింటినీ ఎదుర్కొనడానికే ప్రముఖ నాయకుడి ఆధ్వర్యంలో హైదరాబాదులో మున్నూరు కాపులు, కాపులు, పటేల్స్, పటీదారులు, కుంభీలు తదితర వర్గాలన్నింటినీ ఏకం చేసుకుని జూన్ ప్రథమార్థంలో ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ దొరల తాబేదారుగా వ్యవహరిస్తున్న మరొక ముఖ్య కాపు నేత బీఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర నాయకుడిగా అవతారమెత్తి ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో ప్రస్తుత ప్రభుత్వాన్ని బలపరిచేలా వ్యూహాలు పన్నుతూ కాపు నాయకత్వాన్ని బలహీనపరచడానికి, కాపుల్ని విడగొట్టడానికి, మరొక్కసారి రెడ్డి ప్రభుత్వం తీసుకురావడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్రంలో రెడ్డి ప్రభుత్వం వల్ల తెలంగాణలో దొరల నాయకత్వం బలపడుతుందన్నది జగమెరిగిన సత్యం. ముఖ్యంగా అధికార వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కాపులందరూ పనిచేయడానికి సిద్ధమవుతుంటే దొరల పార్టీ లేబుల్ని అద్దెకు తెచ్చుకొని నేను కాపు నాయకుణ్ణే అన్నట్టు గోముఖ వ్యాఘ్రంలా వ్యవహరిస్తూ అక్కడ దొరల నాయకత్వం బలపడడానికి, ఇక్కడ తిరిగి ప్రస్తుత అధికార పార్టీయే మళ్లీ అధికారంలోకి వచ్చేలా కాపుల్ని చీల్చే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. తాము ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందన్నట్టు ఆంధ్ర రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి పునాదులు కాదు కదా, కనీసం ఇటుకరాయి కూడా లేకుండా పోయింది. లేని ఆర్థిక వనరులను ఆశపెట్టి అసమర్థులను అమాయకులను మభ్యపెట్టి ఏదో సాధిద్దామన్న ప్రయత్నంలో ఆదిలోనే హంసపాదుల BRS Party రాష్ట్ర కార్యాలయాన్ని ఊరికి దూరంగా ప్రారంభించడం, ఆ కార్యక్రమంలో ముఖ్య నాయకులెవ్వరూ రాకపోగా స్థానిక నాయకత్వం కూడా ఈ కార్యక్రమానికి దూరంగా ఉండడం ఆ పార్టీ డొల్లతనానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు.
నిజానికి బీఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాలన్న ఆశతో ఉందన్నది వాస్తవం. అందుకోసం ఆంధ్రప్రదేశ్లో ఓ భారీ సభను ఏర్పాటు చేయాలని, ఆ సభలో కేసీఆర్, కేటీఆర్ వంటి దిగ్గజ నేతలతో ఆంధ్రాలో సంచలనం సృష్టించాలని బీఆర్ఎస్ ఆంధ్ర నాయకులు ఉవ్విళ్లూరుతున్నారు. ఇటీవల ఢిల్లీలో బీఆర్ఎస్ కార్యాలయాన్ని స్వయంగా కేసీఆర్ ప్రారంభించినప్పుడు ఢిల్లీకి భారీ ఎత్తున మిగతా నేతలు కూడా వచ్చారు. ఆ ఒరవడి ఆంధ్రాలో BRS Party రాష్ట్ర కార్యాలయం ప్రారంభించేటప్పుడు కూడా జరిగితే ఆంధ్ర రాజకీయాల్లో BRS Party ఎంతో కొంత ప్రభావం చూపిస్తుందని భావించారు. కానీ జరిగింది వేరు. బీఆర్ఎస్ ప్రధాన నాయకత్వం నుంచి ఎవ్వరూ ఈ కార్యక్రమానికి హాజరు కాకపోగా ఒక జాతీయ పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవంలా కాకుండా వీధుల్లో జరిగే మిఠాయి కొట్టు ఓపెనింగ్లా పేలవంగా జరిగిందని అక్కడికక్కడే చోటామోటా నాయకులు చెవులు కొరుక్కున్నారు. జాతీయ నాయకుల సంగతి అటుంచి రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర అధ్యక్షుడు తప్ప మరే పేరున్న నాయకుడు పాల్గొనలేదు. గతంలో మాజీ మంత్రిగా పనిచేసిన మరో ముఖ్య నేత రావెల కిషోర్ బాబు కూడా ఈ కార్యక్రమానికి దూరంగా ఉండడం పట్ల భారాస నిజంగా రసాభాస కానున్నదని వాళ్ళు చెప్పకనే చెబుతున్నట్లయింది. ఎవరు ఏమనుకున్నా, ఎన్ని ప్రయత్నాలు చేసినా జనసేనాని పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాజకీయ నిర్ణయాధికారాన్ని కాపులకు అందించే పార్టీ మాత్రమే అధికారం చేపట్టనుంది. నాయకుడి నిర్ణయమే మా నిర్ణయం తప్ప ఇందులో ఎలాంటి మార్పులకు తావివ్వమని, ఈసారి జనసేనాని ఏది సూచిస్తే అదే శిరోధార్యంగా సమస్త కాపు సమాజం సమరానికి సిద్ధంగా ఉందన్నది ఎవరూ కాదనలేని కఠోర వాస్తవం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.